Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే రాగి లడ్డు చేసి చూపిస్తాను రండి. రాగి లడ్డు మనం చేసుకొని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మన శరీరానికి అలసట లేకుండా రోజు కూడా శక్తిని పెంచి నీరసాన్ని తగ్గించే లడ్డు రోజుకొకటి తింటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ చూద్దాం. కడిగి ఆరబెట్టుకున్న రాగులు, నువ్వుపప్పు, బాదం పప్పు, పల్లీలు, వాటర్ మిలన్ సీడ్స్, పుచ్చపప్పు, బెల్లం పొడి తీసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఇది ఫ్లేమ్ అనేది కొద్దిగా హైలో పెట్టుకొని నేను ఒక నిమిషం పాటు అయితే ఈ రాగులను అయితే వేయించుకున్నానండి. ఒక నిమిషం పాటు హైలో పెట్టి వేయించుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇది కొంచెం చిన్న కలరు అలాగే కొద్దిగా వాసన మారినంత వరకు కూడా వేయించుకోవాలండి. ఇప్పుడు నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు వేయించుకున్నాను. ఇలాగ మనకి చేత్తో ఇలాగ అనుకునేటప్పుడు క్రిస్పీగా తగులుతాయండి. అలాగే ఒక 2 గింజలు తీసుకొని నోట్లో వేసుకుంటే క్రిస్పీగా చిట్పట్మంటాయి. అప్పుడు మనకి రాగులు వేగిపోయిన అర్థము. ఇప్పుడు వేయించుకున్న రాగులను ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇవి కొద్దిగా చల్లారనివ్వాలి. కొద్దిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ముప్పావు కప్పు వరకు నువ్వులు అయితే తీసుకున్నాను నేను. ఈ నువ్వులను అయితే మనము సిమ్లో పెట్టైనా మీడియం ఫ్లేమ్లో పెట్టైనా దగ్గరుండి వేయించుకోవాలండి. ఐలో కానీ పెట్టి వేయించుకోకపోతే కలర్ అనేది మాడిపోతుంది, కొద్దిగా మాడవసరం అనేది వస్తుంది. అలా కాకుండా కలర్ మారకుండా సిమ్లో పెట్టుకొని ఇలాగ కలుపుతూనే ఉండాలి నువ్వుల్ని. ఇలాగ బాగా వేయించుకొని ఒక నిమిషం నిమిషంన్నర పాటు వేయించుకుంటే మనకి నువ్వులు అనేవి కొద్దిగా ఉబ్బుతాయండి. ఉబ్బి తినేటప్పుడు అయితే మనకి నూనె అనేది తెలుస్తుంది నువ్వుల్లోని. ఆ పద్ధతిలో వేయించుకుంటే నువ్వులు అనేది వేగిపోయినట్టు అర్థం. కలర్ మారకుండా వేయించుకోవాలి. ఇక్కడైతే నువ్వులు కూడా 1.5 నిమిషానికైతే నేను వేయించేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు అదే కళాయి పెట్టుకొని మళ్ళీ అందులోని నేనైతే ఒక కప్పు వరకు పల్లీలు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పల్లీలు కూడా వేసేసుకోవాలి. ఈ పల్లీలు కూడా పూర్తిగా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. మరీ ఐలో పెట్టి వేయించుకుంటే మీదన కలర్ అయితే మారుతుంది కానీ లోపలైతే వేగకుండా పచ్చిగా ఉండిపోతాయి. అలా కాకుండా సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని దగ్గర ఉండి కానీ వేయించుకున్నామంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి, కలర్ కూడా ఒకేలాగా మారుతుంది అనమాట. అప్పుడే మనకి క్రిస్పీనెస్ అనేది వస్తుంది పల్లీల్లోని. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా వేయించుకుండగా కొద్ది కలర్ మారినాయి కదండి. ఇప్పుడు ఇంకొక నిమిషం పాటు కూడా వేయించుకోవాలి. పొట్టు అంతా మనము చేతితో నలిపేటప్పుడు పొట్టు అంతా వదిలేటట్టుగా మనం వేయించుకున్నాం అంటే పల్లీలు అనేది చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే లడ్డూలో తినేటప్పుడు కూడా పంటకి తగిలితే రుచి ఇంకా బాగుంటుంది. ఇప్పుడు పల్లీలు కూడా బాగా వేగిపోయినాయండి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఒక కప్పు పల్లీలు కూడా వేయించేసుకున్నాం కదా. ఇప్పుడు అదే కళాయిలోనే ఇక్కడ నేను తీసుకున్న వాటర్ మిలన్ సీడ్స్, పుచ్చపప్పు కూడా వేసేసుకున్నాను. అలాగే అరకప్పు వరకు బాదం పప్పు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా నేను ఒక కప్పు క్వాంటిటీలో తీసుకున్నానండి.
ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఇవి కూడా మొత్తంగా ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని మంటను పూర్తిగా తగ్గించి ఇప్పుడు వీటిని కూడా బాగా వేయించుకోవాలి. 1 నుంచి 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతాయండి, త్వరగానే వేగిపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ కళాయి అనేది వేడిగా ఉంది కనుక మనకి త్వరగానే వేగిపోతాయండి. నేనైతే ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్నాను. క్రిస్పీగా వచ్చినంత వరకు వేయించుకొని మనకి వేగినవి లేదని 1 2 తిని చూస్తే తెలిసిపోతాయండి. ఇప్పుడు ఇలాగ వేగాక చూస్తున్నారు కదా, కొద్దిగానే కలర్ అనేది మారింది. ఇప్పుడు వీటిని కూడా బాగా వేయించేసుకొని ఇదే కళాయిలో వదిలేసుకోవచ్చు, లేదంటే వేరే ప్లేట్లో కూడా మార్చుకోవచ్చు. ఇప్పుడు ఇవి చల్లారినంత వరకు పక్కన పెట్టుకొని ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి కొద్దిగా గోరువెచ్చగా ఉన్న సోళ్ళని అయితే వేసుకోవాలండి. అదే రాగుల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి మనము మంచి సువాసన కోసం ఏలకి పొడి ఉంటే ఏలకి పొడి వేసుకోవచ్చు, లేదంటే ఏలక్కాయలు ఇలాచీని మనం వేసుకోవచ్చు అండి. ఇక్కడైతే నేను 5 నుంచి 6 వరకు ఇలాచీని అయితే వేసుకున్నాను. ఈ లోపు మనము మిక్సీ చేసుకున్నప్పటికీ బెల్లం పాకం అనేది పెట్టేసుకుందాం అండి. జాగ్రీ పొడి ఇదైతే నేను డీమార్ట్లో తీసుకున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ అన్నిటికీ కలిపి 2 కప్పులు అయితే బెల్లం పొడి అనేది వేసుకున్నాను. ఇదైతే తాటి బెల్లం అండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ మనం లడ్డూని పంచదార ఎక్కడ వాడకుండా చేసుకుంటున్నాం కదా, ఇందులోనైతే 1.25 కప్పు వరకు అయితే వాటర్ అనేది వేసుకున్నాను నేను. ఇలా వేసుకొని గరిటతో ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇక్కడ చూపించిన విధంగా గరిటతో ఒకసారి కలిపేసుకొని ఫ్లేమ్ అనేది పూర్తిగా సిమ్లో పెట్టుకొని బెల్లం కరిగితే సరిపోతుంది, మనకి పాకం రానవసరం లేదండి. ఇలా కలిపేసి సిమ్లో పెట్టేసి వదిలేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టించేసుకోవాలి. నేను తీసుకున్న రాగులను అయితే మిక్సీ పట్టించాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలాచీ వేసుకొని పొడి చేసుకున్నాం కదా, చాలా మెత్తగా పొడి అయితే చేసుకున్నానండి. ఈ పొడిని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలండి. పళ్ళెంలో కానీ ఒక గిన్నెలో కానీ వేసేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు తీసుకుంటున్నాను. అదే మిక్సీ జార్లోని నువ్వులు, అలాగే వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోని వేయించుకున్న పుచ్చపప్పు, వాటర్ మిలన్ సీడ్స్, బాదం పప్పు కూడా ఇలా వేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని మరీ మెత్తగా పొడి కాకుండా కొద్దిగా కోర్సుగా అనేది మనం మిక్సీ చేసుకోవాలండి. కొద్దిగా పలసిచ్చుకొని చేసుకున్నాం అంటే కోర్సుగా అయిపోతుంది. మరీ పొడిలా కాకుండా ఇలా కోర్సుగా చేసుకుంటే మనం లడ్డు చుట్టుకున్నప్పుడు తినేటప్పుడు కూడా మనకి అక్కడక్కడ పంటి తగులుతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే వేసేసుకొని రాగి పొడి ఉంది కదా, ఇందులోనే వేసేసుకొని ఇది మొత్తానికి ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఈ పిండి ఇది కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా చేతితో కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇలాగ మొత్తం వేసేసుకున్న తర్వాత మనకి రాగి పిండి ఈ మనం వేయించుకున్న పొడి మొత్తం కూడా కలిపేసుకోవాలి బాగాన మిక్స్ అయ్యేటట్టుగా మొత్తంగా. ఎక్కడైనా పెద్ద పెద్ద పప్పులాగా ఉన్నా తీసేసుకోవచ్చు, లేదంటే అలాగే వదిలేసుకోవచ్చు అండి. నేను బాదం పలుకులాగా ఉన్నాయి అయితే 2-3 తీసేసాను. ఇప్పుడు బెల్లం నీళ్ళు అయితే మనకి మరిగిపోయినాయి కదండి. ఈ బెల్లం నీళ్ళు ఇంతవరకు మరిగితే చాలు, పాకం రానవసరం లేదు. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళు మనము పక్కన పెట్టేసుకొని అదే స్టవ్ మీదే చిన్న కళాయి పెట్టుకోవాలి. ఇక్కడ మనకి నెయ్యి కావాలంటే పూర్తిగా ఆప్షనల్ అండి, నెయ్యి కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే మనం బెల్లం నీళ్ళతోనే లడ్డు అని చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక 3-4 చెంచాల వరకు నెయ్యి అనేది వేసేసుకున్నానండి. నెయ్యి కరగనివ్వాలి. నెయ్యి కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఉంది కదండి, డ్రై ఫ్రూట్స్ మనం రాగిపిండి వేసుకున్న పౌడర్ ఉంది కదా, ఇందులోనైతే మరగబెట్టుకున్న నెయ్యి అయితే వేసేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులోనే మనము బెల్లం నీళ్ళు అనేది ఫిల్టర్ చేసుకోవాలండి. ఇలా వడకట్టుకొని మనకి ఎంత నీళ్ళు అయితే పడుతున్నాయో బెల్లం నీళ్ళు నెయ్యి పిండిని ఒకసారి కలుపుకొని చూసుకోవాలి. మనకి లడ్డు చుట్టే విధంగా వచ్చినట్టయితే మనకి ఇక్కడ నీళ్ళు సరిపోతాయండి, బెల్లం నీళ్ళు. లేదనుకుంటే మరి కొద్దిగా నీళ్ళు వేసుకొని లడ్డు చుట్టే పద్ధతిలోని పిండిని అయితే మనం రెడీ చేసుకోవాలి. ఇక్కడైతే మొత్తానికి నేను కలపలేదు కదండి, కలిపి చూస్తున్నాను. ఇక్కడైతే మొత్తం కలిపిన తర్వాత నాకైతే కొంచెం బెల్లం నీళ్ళు పడినాయి, మరి కొద్దిగా నీళ్ళు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇలా కలిపేసాం కదా, ఇంకొద్దిగా బెల్లం నీళ్ళు అయితే నేను వేసానండి. ఇప్పుడైతే కొద్దిగా పొడి పొడిగానే ఉంది కదా, ఇలా కలిపిన తర్వాత కొద్దిగా బెల్లం నీళ్ళు వేసుకొని లడ్డు చేసుకునే విధంగా అయితే కలిపేసి పక్కన పెట్టుకున్నానండి. ఇలా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత చెయ్యి ఒకసారి కడిగేసుకొని నెయ్యి అనేది చేతికి రాసుకొని చిన్న చిన్న లడ్డూలాగా చేసేసుకోవడమే. మనకి ఈ లడ్డూలు అనేది వారం నుంచి 15-20 రోజుల వరకు కూడా మనకి నిల్వ అనేది ఉంటుందండి. ఎందుకంటే మనము అన్నిటిని కూడా చాలా బాగా వేయించుకున్నాం కదా, ఎక్కడ పాడవదు. బయటను వదిలేసుకున్నా పర్వాలేదు, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మెయిన్ పిల్లలకి ఏంటంటే డైలీగా లంచ్ బాక్సులకి లేదంటే స్కూల్ నుంచి వచ్చిన ఈవినింగ్ టైంలోని కూడా స్నాక్స్కి బదులు ఇలా పెట్టామంటే పిల్లలకి బాగా శక్తి అనేది పెరుగుతుందండి. పెద్దవాళ్ళకైతే నడుం బలంకి, కాళ్ళ నొప్పులకి, మనకైనా పెద్దవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఎవరికైనా ప్రతి ఒక్కరూ తినవలసిన లడ్డు అండి. చాలా స్ట్రెంత్ పెరుగుతుంది. బోర్న్విటా బూస్ట్ బదులు మనం ఇలాంటి లడ్డూలు ఒకసారి రోజుకి ఒకటి ఇచ్చామంటే పిల్లలు ఇష్టపడి కూడా తింటుంటారు. నేను చేసే లడ్డు వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. కంపల్సరీగా మీకు నచ్చిందంటే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. మీ అమూల్యమైన కమెంట్ని అయితే కమెంట్ రూపంలో చెప్పండి friends. Thank you for watching. Bye.